నమస్తే కృష్ణ అన్న. ఫస్ట్ టైం రాజకీయాల్లో దిగడం?
అంటే నేను నిలబడడం ఫస్ట్ టైము.
ఓకే.
కాకపోతే గతంలో ఆల్రెడీ మేము పార్టీకి పనిచేసుకుంటూ, పార్టీని నిలబెట్టుకుంటూ, నడిపించుకుంటూ వచ్చినాం. పదేళ్ళ నుంచి కూడా congress పార్టీలో పనిచేసినాం.
సర్పంచ్లకి, ఎంపీటీసీలకి జీతాలు ఉంటాయి, ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు వస్తుంటాయి. వార్డు మెంబర్కి చూసుకుంటే రూపాయి కూడా రాని పరిస్థితి. సో రేపు వార్డు మెంబర్ అయితే మీరు నిధులు ఎట్లా తెస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు?
జనాల్లో మంచి పేరు రావాలి, జనాలకు నేను ఏదో ఒకటి చేయాలి, నా ఊరు నా ఊరు కోసం ఏదో ఒకటి చేయాలన్న తాపత్రయంతో నేను ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాను. సేవ చేయడానికి పోతున్నా అంతే తప్ప నాకు ఏదో గవర్నమెంట్ నుంచి వస్తాయి, నేను ఏదో తీసుకుంటా, నాకు జీతం వస్తాను కాదు.
నాలుగో వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఊరు అన్నప్పుడు సమస్య వస్తూనే ఉంటుంది, మనిషి అన్నప్పుడు సమస్య వస్తూనే ఉంటుంది, రకరకాల సమస్యలు వస్తుంటాయి.
రెగ్యులర్గా వస్తాయి.
నాకు అక్కడ పైన శంకరన్న సహకారం ఉంది, ఇక్కడ మా సర్పంచ్ గారు గెలిస్తే ఆమె సహకారం ఉంటుంది. మాట్లాడతా, తీసుకొచ్చి ఏదైనా సరే కొట్లాడి పని చేపిస్తాం. ఇప్పుడు కూడా మంచిగానే ఉంటాం, ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచిగానే ఉండి ఊరు కోసం మనం పనిచేద్దాం. అందులో వాడకు కూడా నా వాడ నాకు ఓట్లేసి నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు గెలిపిస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.